రాయచోటి పట్టణంలో మత కలహాలని రెచ్చగొట్టే విధంగా కొంతమంది ఆకతాయిలు, బోత్ హిందువులు మరియు ముస్లింలు రెండు వైపులా కూడా వీరభద్రస్వామి పారవేటి ఉత్సవం ఊరేగింపులో భాగంగా అటుగా వెళ్తున్నప్పుడు కొంతమంది వివిధ సంఘాలకు చెందిన వాళ్ళు, ఒక సంఘం ఒక పార్టీ అని చెప్పడానికి లేదు, వివిధ సంఘాలకు చెందిన హిందువుల తరపు కొంతమంది దాంట్లో చేరి కొన్ని నినాదాలు చేయటం, అదేవిధంగా టానా జంక్షన్ దగ్గర ఉన్న మసీదు నుండి కూడా సుమారు దాదాపు ఒక ఐదు వందల మంది, వారిలో కొద్దిమంది పేర్లు చెప్పదలుచుకోలేదు, వారు కూడా ఆకతాయిల మాదిరి పిల్లల్ని వేసుకుని కుర్రవాళ్ళని వేసుకుని అక్కడ చేరి హిందువులను కూడా రెచ్చగొట్టే విధంగా బిహేవ్ చేయటం, అదేవిధంగా అక్కడ అదే సమయానికి మా వాళ్ళు విధులు నిర్వర్తిస్తుండగా వారి విధులకి ఆటంకం కలిగించే విధంగా బిహేవ్ చేస్తూ పోలీసులను కూడా కొట్టేదానికి వాళ్ళు రావడం జరిగింది. ఎంతో సమయం మనం పాటిస్తున్నా కూడా దాదాపు రెండు గంటల పాటు మా ఉన్నతాధికారులు, ఈవెన్ ఫర్ that matter నేను కూడా స్వయంగా అక్కడ ఉండి పర్యవేక్షిస్తుండగా కూడా వారిని ఎంత బతిమాలినా అక్కడ నుండి వెళ్లకుండా అక్కడే ఉండి పోలీసుల సంయమనాన్ని అలుసుగా తీసుకుంటూ పోలీసుల్ని అదేవిధంగా అక్కడ ఉన్న ఇతర మతస్థుల్ని కూడా రెచ్చగొట్టే విధంగా గుంపు కింద చేరి దాడి చేయటానికి ప్రయత్నించడం జరిగింది. వారిని వారిస్తుండగా సబ్సిక్వెంట్గా చిన్న చిన్న గుంపుల కింద విడిపోయి సందుల్లోకి వెళ్ళి రాళ్ళు రువ్వటం జరిగింది. అదేవిధంగా హిందువుల తరపు కూడా కొంతమంది ఆ ఊరేగింపులో చేరి ఊరేగింపును అస్తవ్యస్తంగా తీసుకెళ్లే విధంగా దేవాదాయ శాఖ వాళ్ళు ఎంత వారిస్తున్నా కూడా వారి మాట కూడా వినకుండా చాలా హై హ్యాండెడ్గా అక్కడ వీరశైవుల ఉత్సవం అది తీసుకెళ్లే భాగంలో దానికి అసంబద్ధమైన స్లోగన్స్ ఇస్తూ అక్కడ రెచ్చగొట్టే విధంగా ఆ ఏరియాలో ప్రయత్ ప్రయత్నించడం. సో విధిలేని పరిస్థితుల్లో రాళ్ల దాడి ఇటు ముస్లింల వైపు నుండి రాళ్ల దాడి జరిగింది. అదేవిధంగా హిందువుల వైపు నుండి కూడా కవ్వింపు చర్యలు కొంతమంది చేసే క్రమంలో మేము స్వల్ప లాఠీచార్జ్ చేసి రెండు వర్గాల్ని చెదరగొట్టడం జరిగింది. అయితే పూర్తి పూర్తిగా పీస్ఫుల్ పరిస్థితి ఇప్పుడు ఉంది రాయచోటి పట్టణంలో. దీన్ని చెడగొట్టేదానికి కొద్దిమంది పోలీసులు ఈ క్రమంలో రాళ్ల దాడి చేసే క్రమంలో మమ్మల్ని మేము కాపాడుకుంటూ వాళ్ళలో రాళ్ల దాడి చేసిన వారిని గుర్తించి కొంతమందిని అదుపులోకి తీసుకున్నాం. ఆ సమయంలో అక్కడ ఉండే పని లేకపోయినా సరే అక్కడ ఉంటూ గుంపులో చేరి మాబ్ మెంటాలిటీగా దాడి చేయడానికి ట్రై ట్రై చేశారు. వారిని ఎంతో కష్టపడి మా వాళ్ళు ప్రాణాలకు తెగించి అదుపులోకి తీసుకున్నారు. ఈ తీసుకున్న క్రమంలో కొంతమంది ఆకతాయిలు ఇప్పుడు మాకు వచ్చిన సమాచారాన్ని బట్టి పోలీసులు అదుపులోకి తీసుకున్న వాళ్ళు ఒకళ్ళిద్దరు చనిపోయారని కూడా పుకార్లు లేపడం మా దృష్టికి వచ్చింది. ఇటువంటి పుకార్లు ఎవరు లేపుతున్నట్టు తెలిసినా పొరపాటున ఎవరైనా ఇటువంటి పుకార్లు లేపినా వాళ్ళ మీద చట్టపరంగా తీవ్రమైన చర్యలు తీసుకుంటాం.
వారికి సంబంధించిన యాక్టివిటీస్ మేము మానిటర్ చేస్తున్నాం. సో పత్రికాముఖంగా వారిని కూడా హెచ్చరించడం జరుగుతుంది. అండ్ ఈ ఈరోజు జరిగిన సంఘటనల వల్ల బోత్ సైడ్స్ మీద కూడా ఎవరెవరు కవ్వింపు చర్యలకు పాల్పడ్డారో, ఎవరైతే మత గురువులు ఫర్ that matter, కొంతమంది మత గురువులు మసీదులో ఉండి పోలీసులు మమ్మల్ని మోసం చేశారు ఈసారి కూడా అని ఈ ఊరేగింపు అసలు ఆ దారిలోనే వెళ్ళకూడదు అన్నట్టు, అదొక పబ్లిక్ రోడ్ అయినా కూడా దారిలో వెళ్ళకూడదు అనే విధంగా ముస్లింలని మరింత రెచ్చగొట్టి వారిని మత కలహాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన వారిని అందరినీ మీద కూడా మేము ఈరోజు కేసెస్ బుక్ చేయడం జరుగుతుంది. చట్టపరంగా సరైన చర్యలు వారి మీద తీసుకుంటాం.
సార్.
కేసులు పెడుతున్నామండి. ఇంకా డ్రోన్ ఫుటేజ్ ఉంది. డ్రోన్ ఫుటేజ్లో భాగంగా దాదాపు సుమారు వెయ్యి మంది చేరారు. వాళ్ళలో మ్యాక్సిమం ఎవరెవరైతే అగ్రెసివ్గా బిహేవ్ చేశారో పోలీసుల మీద for that matter of fact మన సీనియర్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి మాట్లాడదామని ఎంతో గౌరవంగా మసీద్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్పులు కూడా వేయటం జరిగింది. సబ్సిక్వెంట్గా మా వాళ్ళు అక్కడ ఉన్న గుంపుని చెదరగొట్టే క్రమంలో వాళ్ళు రాళ్ళు కూడా పోలీస్ వాళ్ళ మీద రువ్వారు. మాకు సంబంధించిన కొన్ని షీల్డ్స్, హెల్మెట్స్ కూడా పగిలినాయి. సో దాన్ని బట్టి మేము సరైన సెక్షన్స్ వేసి అప్లికబుల్ సెక్షన్స్తో కేసెస్ నమోదు చేస్తాం. అండి ఇప్పుడు దాదాపు ఒక పది మంది వరకు మేము అదుపులోకి తీసుకున్నాం. అది ఇప్పుడు చాలామంది ప్రతిఘటించి మేము పట్టుకునే క్రమంలో మా వాళ్ళని కూడా కొట్టారు. సో దాదాపు ఒక ముగ్గురు నలుగురు పోలీసులు కూడా వాళ్ళని కూడా మేము హాస్పిటల్కి పంపిస్తున్నాం. సో అలా అని చెప్పి తీవ్రమైన గాయాలు ఎవరికీ అవ్వలేదు పోలీసులకి, స్వల్ప గాయాలు అయ్యాయి. వాటి గురించి ప్రాథమిక చికిత్స అందటానికి పంపిస్తున్నాం మేము. వచ్చారా ఎక్కడి వల్ల అన్నది మేము గమనిస్తాం. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో అది తేలుతాం.
సార్.
స్వామి ఇష్యూ అయిన.